హాయ్ అండి. ఈరోజు షార్ట్ వీడియోలో క్రాస్ కటింగ్‌కి, స్ట్రెయిట్ కటింగ్‌కి డిఫరెన్స్ చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్ ఉంది చూసారా? దానికి ఒక స్టెమ్ ఉంది. అదంతా కూడా స్ట్రెయిట్‌గా ఉంది. అంటే ఇది స్ట్రెయిట్ కటింగ్. మనం సాగదీసినప్పుడు కూడా సాగదండి. సో, మనకి క్రాస్ కటింగ్ అయితే మనకి కోరాస్ మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ అయితే ఫోల్డింగ్ ఆపోజిట్‌లో ఉండి బ్యాక్ పార్ట్‌ని ఇలా క్రాస్‌గా పెట్టాలి. నెక్ బ్యాక్ పార్ట్ నెక్ మన వైపుకు ఉండాలి. అదే మీకు స్ట్రెయిట్ కట్ అయితే కోరాస్ మన వైపుకు ఉండాలి. అక్కడ మనం చంక కట్ చేసాం చూసారా? మనకి బ్యాక్ పార్ట్ చంక అక్కడ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ని సెట్ చేసుకోవాలన్నమాట. మన వైపు కూర ఉంటుంది కదా, అది బ్లౌజ్లో ఉండకూడదండి. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ సరిగ్గా రాదు. కట్ చేసేసుకుని వీపు దగ్గర మనం పట్టి అతుక్కోవచ్చు అనమాట. సో ఇలా సెట్ చేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని మనం నార్మల్గా ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం కొంచెం సాగదీసి, లైట్గా సాగదీసి పట్టుకోవాలి, లేదంటే పైకి ఎత్తేస్తుంది అనమాట. అదే క్రాస్ కటింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత యాజ్ టీజ్గా మార్కింగ్ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. నేను ఫుల్ వీడియో పెడతాను ఫ్రంట్ పార్ట్ గురించి కూడా.